నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
చక్రాల గురించి చెప్తున్నారు, చాలా చక్కగా అర్థమయ్యే విధానంలో చాలా సరళంగా చెప్తున్నారు. అందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు సార్.
సూర్యోస్మి తల్లి.
<laughs> సార్, ఆజ్ఞా చక్రం దగ్గర ఉన్నాం మనం. ఏమిటి ఈ ఆజ్ఞా చక్రం అని అంటే, ఎందుకు ఇక్కడే ప్లేస్ అయి ఉంది, దీని పనితనం ఏమిటి, ఇది గనక మనకి కరెక్ట్ గా యాక్టివేట్ అవ్వకపోతే మనం చూడాల్సినటువంటి పర్యవసానాలు ఏంటి, ఎట్లా దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ మీ ద్వారా సార్.
తప్పకుండానమ్మా. లే లే, ఆజ్ఞ కదమ్మా.
లేనా <laughs> లేమన్నారేంటి, ఫ్రేమ్ మార్చుకోలేమన్నారు.
అంటే ఆ పదంలోనే ఆజ్ఞ అంటే కింద ఉన్నటువంటి చక్రాలన్నింటినీ కూడా ఆజ్ఞాపించే చక్రం ఆజ్ఞా చక్రం.
దీన్ని అనుసంధానం చేసుకుని ఇవన్నీ ఉంటాయా?
100% వినాలి. ఇంకా ఆజ్ఞ అక్కడి నుంచి వచ్చింది. ఇటు ఇటు కిందకి వెళ్తుంది ఆజ్ఞ, అటు పైకి సహస్రారానికి కూడా వెళ్తుంది.
సహస్రం. ఓ ఓకే.
అంటే సహస్రారానికి ఆజ్ఞకి మధ్యలో ఇక్కడ చక్రం ఉంటుంది, ఫాల చక్రం అని. అంటే ఇంకా మనకి ఇక్కడ నేను విశుద్ధి గురించి చెప్పాను, ఇక్కడ సెకండరీ విశుద్ధి ఉంటుంది. మైనర్ చక్రాలు కూడా ఉంటాయి. ఇవన్నీ మేజర్ చక్రాలు. ఈ ఆజ్ఞా చక్రం మేజర్ చక్రాలు అంటే మనకి దీని వెనకాలే పీనియల్ గ్లాండ్ ఉంటుంది. గ్లాండ్స్కే క్వీన్ పీనియల్ గ్లాండ్. అంటే మొత్తం అన్ని గ్లాండ్స్ మన శరీరంలో ఉన్న గ్లాండ్స్ అన్నింటినీ నియంత్రించి ఆరోగ్యంగా ఉంచేది ఆజ్ఞాచక్రం.
బా
పీనియల్ గ్లాండ్ మనం వెళ్ళలేం కాబట్టి ఆజ్ఞాచక్రం మీద దృష్టి పెడితే పోనీ ఎంత శక్తి ఉంది దానికి అంటే మిగతా కింద ఉన్నటువంటి మూలాధారానికి 4 రెక్కలు ఉన్నాయి, స్వాధిష్టానానికి 6 పెటల్స్ ఉన్నాయి, మణిపూరకానికి 10 ఉన్నాయి, అనాహతకి 12 ఉన్నాయి, విశుద్ధికి 16.
16. ఇది
ఇన్ని చక్రాలు ఉన్నాయి కదా. సహస్రారానికి ఏమో 1008, దీనికి ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి?
రెండే ఉంటాయి. కానీ ఉన్నవి రెండే, కానీ మొత్తం ఉన్న చక్రాలన్నింటిలో ఉన్నటువంటి శక్తిని నియంత్రించగలగ శక్తి.
ఓకే.
Higher creativity, directing centre. నీ జీవితాన్ని అంటే నీ చూపు బాగాలేదు అంటే ఆజ్ఞ బాగాలేదు.
ఓకే, సైట్ ఉంది.
అంటే నేను భౌతికంగా కళ్ళు కనిపించట్లేదు వాటి గురించి మాట్లాడట్లా.
ఓ, వేరే చూపు.
నువ్వు అనుకున్న పనులు అవ్వట్లేదు, నువ్వు చెప్పిన పనులు ఎవరూ చేయట్లేదు, నీ సాధన కుదరట్లేదు. దానికి కారణం ఏంటంటే ఆజ్ఞ పాడైపోయి. ఇప్పుడు మనం భౌతికంగా మాట్లాడుకుంటే దీని కంట్రోల్లోనే కళ్ళు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ టెంపుల్ మైనర్ చక్రాస్ వస్తాయి. ఇక్కడ ఒక 2 చక్రాలు ఉంటాయి అటు ఇటు. దీని నుంచి ఇక్కడ కిందకి వెళ్తే జా మైనర్ అని చెవికి సంబంధించిన చక్రాలు ఉంటాయి. ఇవి ఇలా అంటే ఇక్కడ మళ్ళీ మనం ఫోర్ హెడ్ తీసుకుందాం. ఇక్కడికి వెళ్తే నోస్ మైనర్ ఉంటాయి. అంటే ఈ అన్ని చక్రాల్ని ఈ ఆజ్ఞా చక్ర కంట్రోల్లో పెట్టి నడిపిస్తుంది.
ఓకే,
అందుకనే మనకి మన సాంప్రదాయంలో ఒక మనిషి యొక్క ఫేస్ కళగా ఉంది, బాగుంది అంటే వాడికి ఆజ్ఞాచక్ర బాగుంది బాగుంది అని ఎలా తెలుస్తుందంటే అక్కడ తిలకాన్ని ధారణ చేస్తాం కాబట్టి భస్మము పుండ్రము ఏదో ఒకటి మనం కుంకుమ ఎందుకు ధరించాలంటే దీన్ని యాక్టివ్గా ఉంచడం కోసం.
బాగుందని అర్థమా? యాక్టివేట్. బ్యూటిఫుల్.
నువ్వు బొట్టు ధరించకపోతే భగవంతుడికి ఏంటి నష్టం? నీకే నష్టం.
అవును, ఆయనకేమిటి కరెక్ట్.
నీ ఆజ్ఞాచక్ర సరిగా పనిచేయదు. అందుకని ఆజ్ఞాచక్రాన్ని పనిచేపించడం కోసం, చెడు అందులోకి వెళ్లకుండా ఉండడం కోసం కుంకుమ ఎలా తయారు చేస్తాం?
పసుపుతో కుంకుమరాళ్ళు.
పసుపు, కుంకుమ రాళ్ళు, వీటితో కూడా కొన్ని పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలు కలిపి ఇక్కడ పెడతారు.
బస్ బస్.
కానీ ఇక్కడ ఉండే రంగు ఏంటి?
ఏ కలర్?
లైట్ వైలెట్లోకి మారుతూ ఉంటుంది, ఇండిగోకి మారుతూ ఉంటుంది, వైలెట్ ఇండిగో ఇలా మారుతూ ఉంటుంది. అంటే మీకు ఈ కుంకుమ రాళ్ళు చూసారా? పసుపుతో కలిసినప్పుడు మాత్రం ఎరుపు వస్తాయి, వైలెట్ కలర్లో ఉంటాయి.
ఎరుపు వస్తుంది. ఓ తెలియదు నాకు, చూడలేదు.
రాయ మెరుస్తూ ఎరుపుకి వైలెట్కి మధ్యలో ఉంటుంది. పసుపుతో కలిసిన తర్వాత కుంకుమగా మారుతుంది. పచ్చకర్పూరం అయితే సుగంధ ద్రవ్యాలు ఏర్పడి చల్లగా ఉంటుంది. ఆజ్ఞాచక్ర ఎప్పుడు వేడెక్కకూడదు.
ఓకే ఓకే.
దాన్ని నియంత్రించుకోగలిగితే నువ్వు జీవితంలో లే అంటే లేస్తారు, కూర్చో అంటే కూర్చుంటారు.
అయ్య బాబాయ్, అయితే ఇప్పుడు ఇది మామూలు భౌతికంగా ఈ మనం ఐహిక విషయాల గురించి మాట్లాడుకుంటే, నా భర్త నా మాట వినట్లేదు, నా పిల్లలు నా మాట వినట్లేదు అనే వాళ్ళకి డెఫినెట్ గా ఆజ్ఞ అవసరం, ఆజ్ఞాచక్రం అవసరం.
అవసరం. నీ ఆజ్ఞను ఎవరు వినట్లేదు.
ఏవా
నీ అంటే నువ్వే ముందు ఫస్ట్ నీ ఆజ్ఞ అని నీ శరీరంలో చక్రాలకు వెళ్ళట్లేదు. ఆజ్ఞాపించడానికి నీ దగ్గర శక్తి లేదు.
శక్తి లేదు, ఎలా తెచ్చుకోవాలి సార్ శక్తి? నాకు చెప్పండి.
సాధన సాధన అంటే ప్రతినిత్యము కూడా మనం అంటే దైవ చింతనతో ఎందుకు ఉండాలి అంటే ఇందుకు ఉండాలి.
ఓకే, ఏం చేయమంటారు మరి సాధన?
రెండే పనులు, నువ్వు ధర్మము సాధనలో ఉండు. రెండే చెప్తుంది, ఎక్కువ ఏం చెప్పదు. ధర్మం ఏంటి? ధర్మబద్ధంగా ఏమి ఉండాలి మనం? ప్రకృతి ధర్మం, సృష్టి ధర్మం, స్త్రీ ధర్మం. తల్లిగా ఉంటే నువ్వు తల్లిగా నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తున్నావా లేదా? ధర్మం ఏంటి? ఫస్ట్ ఫస్ట్ అనుదిన ధర్మాల్లో ధర్మం సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటం ధర్మం. 6 గంటల నుంచి సమయం,
సాయంత్రం.
సుమారు 2 గంటల పాటు మూలాధార శక్తి నడుస్తూ ఉంటుంది.
పొద్దున్న
ఉదయం నుంచి అలా కిందకి సాయంత్రం వరకు వెళ్తుంది. సాయంత్రం సంధ్యాదీపం పెట్టడంతో ఈ చక్రాల యొక్క పనితనం స్లో అవుతూ ఉంటుంది. అంటే ప్రతినిత్యం కూడా ఆడదైతే, స్త్రీ అయితే ఇల్లే శుభ్రంగా చేసుకుని తన బాధ్యతలు నిర్వర్తించడం ఇక్కడ ధర్మం. మనం మన ధర్మానికి విరుద్ధంగా ఎక్కువసేపు సెల్ ఫోన్ చూస్తూ ఉన్నాం అనుకోమా, ఆజ్ఞాచక్ర బ్లాక్ అయిపోద్ది.
పాడైపోతుంది.
ఎక్కువసేపు టీవీ చూస్తూ ఉన్నాం, టీవీనే ఎక్కువ చూస్తూ ఉన్నాం, ఇప్పుడు అన్నం తింటూ ఉన్నాం, టీవీ చూస్తూ ఉన్నాం, ఆజ్ఞాలోకి అవన్నీ వెళ్తున్నాయి. నీ దృష్టి అంతా కూడా కాన్సన్ట్రేషన్. ధ్యానం ఎక్కడ చేస్తాం? భృకుటి మీద శ్రద్ధ పెడతాం, ఇలా చూసి దాని మీద సాధన చేస్తున్నాం.
అవును
దాంట్లో ఉన్న క్వాలిటీస్ నిన్ను నడిపిస్తూ ఉన్నాయి. అది లేదు, ఎదురుగుండా ఉన్నటువంటి వ్యక్తి మీదో లేకపోతే చూస్తున్నటువంటి టీవీలోనో చూస్తూ ఉన్నాం, అది నువ్వు తింటున్నట్టు ఆహారాన్ని మార్చేస్తుంది మనస్సుని.
ఒక అవును అవును
పాడైపోయిన చక్రాలన్నీ కూడా.
అయిపోయింది. వామ్మో, చాలా ఇంపాక్ట్ ఉంది. అయితే అందరికి పాడైపోయినట్టు, ఎందుకంటే దీన్ని చూడని వాళ్ళు ఎవరు కదా.
అవసరానికి అంటే అవసరం ఎంతవరకు.
అవసరం అంతవరకే
మనకి ఫోన్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు దీనికి ముందు పేజర్, ఒక మెసేజ్ ఫార్వర్డ్ కోసం.
కాల్ చేసుకునేవాళ్ళు.
ఓకే, అంటే ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, పుస్తకాల్లో ఉన్నదాన్ని మార్చుకుంటున్నాం. ఎంతవరకు అవసరమో అంతే. మనం ఎక్కువ సాధనలో ఉండాలి, దానికి లోబడిపోయి ఉండకూడదు.
రైట్
అంటే వ్యర్థం లోపలికి వెళ్ళకూడదు.
రైట్ సార్, ఇంకా అసలు కలర్స్ తో కూడా మీరు రెమెడీ చెప్తూ ఉన్నారు, ఎట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు అని దీనికి.
అదే మనం కంపల్సరీ కుంకుమ ధరించాలి, లేదా చందనాన్ని ధరించాలి. చందనంలో కూడా అంటే మనకి చూడడానికి అది గోపీ కలర్ రంగులో ఉంటుంది, గంధం కలర్లో ఉంటుంది. గంధానికి ఉన్నటువంటి కలరు పసుపు నీలం రంగుల కలయిక, పసుపు వర్ణము కాదు నీలము కాదు, మధ్యలో ఉంటుంది. ఆ కలర్ ధరించడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఆ క్వాలిటీ లోపలికి వెళ్ళి మీరు దాన్ని శాండిల్వుడ్ని వెలిగిస్తే బ్లూ కలరే బీన్స్ వస్తాయి.
ఓ
బ్లూ కలరు దాన్ని ఏమంటారు, రెక్కలతో ఉన్నటువంటి జీవులు వస్తాయి.
ఓ అవునా, ఏంటది?
దేవదూతలు అంటాం కదా, ఏంజల్స్ వస్తాయి.
ఏంజల్స్. ఓకే,
శాండిల్వుడ్ అగరబత్తి వెలిగిస్తే సువాసన ముక్కుకిస్తుంది, కానీ మనసు ప్రశాంతంగా ఎందుకు ఉంటుందంటే ఆ ఏంజల్స్ చిన్న చిన్న రెక్కలేసుకుని ఎగురుతూ ఉంటాయి, కనపడకపోవచ్చు.
కనపడకపోవచ్చు.
అంటే అది సాధన చేసి దృష్టిని మార్చగలిగితే, బాహ్య చక్షువులతో కాకుండా అంతర్చక్షువులతో చూడగలిగితే ఆ బీన్స్ మనకి కనిపిస్తాయి, బటర్ఫ్లై లాగా ఎగురుతూ ఉంటాయి.
బ్యూటిఫుల్. రైట్.
చందనాన్ని ధరించడం దీనికి ప్రధానమైనటువంటి.
వేసుకునే కలర్స్ అయితే
వేసుకుని కలర్స్ అయితే మనం నీలం నుంచి లైట్ బ్లూకి వేసుకోవచ్చు.
ఓకే. రైట్. అయితే ఫుడ్ తీసుకునే విషయంలో కూడా మీరు చెప్తూ ఉన్నారు ఎట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు చక్రాలు, ఏ ఫుడ్ తీసుకో.
అవును, సాత్వికమైనటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. ఇక నేరేడు పళ్ళు కూడా దీనికి అద్భుతంగా పనిచేస్తాయి. అంటే నేరేడు పళ్ళు అన్ని రంగులు ఉంటే ఇది ప్రధానంగా మనకి ఆజ్ఞాచక్రాన్ని బాగు చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, దీనికి అధిపతి శని.
ఆయనకి నీలం పుష్పాలంటే ఇష్టం. మనం శంకు పుష్పాలను కూడా అంటే విశుద్ధికి దీనికి పెద్దగా వేరియేషన్ ఉండదమ్మా, అలా కలర్ కొంచెం అలా అటు ఇటు మారుతుంటుంది.
వేరియేషన్.
శనిని ఆరాధించడం ద్వారా ఆజ్ఞాచక్రాన్ని మనం కంట్రోల్లో బాగా ఉంచుకోవచ్చు. అంటే ఆయన కర్మకారకుడు కదా, మనం ఏం చేస్తున్నాం ఏం చూస్తున్నాం అన్నీ చూస్తుంటుంది కదా. అందుకని శనేశ్వరుల వారిని ఆరాధించడం ఈ చక్రాన్ని బాగు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఏ నామంతో మరి శని భగవాను ఆరాధించవచ్చు?
నీలాంజన సమాభాసం రవిపుత్రమేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేది అందరికీ తెలిసినటువంటి మంత్రం.
తెలిసిన మంత్రం.
ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని కూడా మనం శనికి వాడుతూ ఉంటాం. ఇంకొక సింపుల్ సులభతరంగా చెప్పండి, హం క్షం.
చెప్పండి సార్. క్షం
హం మనకి విశుద్ధిది, క్షం అమ్మవారిది.
విశుద్ధిది,
వాళ్ళిద్దరు కలిపి లక్ష్మీనారాయణ అని ఇక్కడ చెప్పాం. ఇక్కడ కూడా రెండు అక్షరాలని కలిపి మరింత శక్తి ఉంది.
సహస్రారం. ఆ సహస్రారం గురించి మరి దీన్ని యాక్టివేట్ చేయడం చాలా కష్టమని, సహస్రారం దాకా రీచ్ అవ్వమని ఇట్లా రకరకాల మాటలు వింటూ ఉంటాము. దీనికి సంబంధించిన క్లారిటీ నెక్స్ట్ వీడియోలో. Thank you so very much sir. నమస్తే.
సూర్యస్మృతి.